నమస్తే, welcome to our channel. Tirumala Tirupati laddu కల్తీ అంశం దేశవ్యాప్తంగా చర్చనీయాంశం అవుతున్న వేళ ycp పూర్తిగా ఆత్మరక్షణలో పడిపోయిందంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. అందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డి ఈ నెల 28న తిరుమల వెళ్ళబోతున్నాను అని చెప్పి ప్రకటించారు. మరి ఇన్ని రోజులు జగన్మోహన్ రెడ్డి తిరుమల వెళ్ళడం ఒక లెక్క, ఇక మీదట తిరుమల వెళ్ళడం మరో లెక్క అన్నట్టుగా ఉంది పరిస్థితి. ఎందుకంటే ఇప్పటికే chandrababu గారు దీనిపై సీరియస్ అయిన సందర్భం కూడా మనం చూసాము. తిరుమల వెళ్లే వాళ్ళు అన్యమతస్తులు ఎవరైనా సరే డిక్లరేషన్ ఇవ్వాలి అని చెప్పి, మరి రేపు జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ ఇవ్వబోతున్నారా? అలాగే నిన్న కొడాలి నాని కూడా స్పందించారు దీనిపై. మరి ఆయన అన్నట్టు జగన్మోహన్ రెడ్డి మరి తిరుమల వెళ్లి గుండు కొట్టించుకుంటారా? అలాగే మరి జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఆయన భార్య కూడా తిరుమల వెళ్లే అవకాశం ఉందా? అసలు 28వ తారీఖు ఏం జరగబోతుంది అని తెలుసుకుందాం. మన ముందున్నారు ycp పార్టీకి సంబంధించిన అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి సీమరాజా గారు. నమస్కారం అండి.
నమస్కారం.
సో సీమరాజా గారు, మీ పార్టీ పూర్తిగా తుడిచిపెట్టుకుపోయే పరిస్థితులు అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తూ ఉన్నాయి. సో మీ పార్టీ కార్యకర్తలకు కావచ్చు, మీ అన్న జగన్మోహన్ రెడ్డి గారికి కావచ్చు, అసలు ఏం చేయాలో అర్థం కాని నేపథ్యంలో ఇంకా ఏదో ఒకటి చేసేయాలి అన్నట్టు, ఇప్పటికైనా మరి భక్తులను ఏదో ఒక రకంగా నమ్మించాలి అన్నట్టు ఆయన ఈ నెల 28 నేను తిరుమల వెళ్ళబోతున్నాను అని చెప్పేశారు. సో 28వ తారీఖు వెళ్తున్నారు.
రేపు రాత్రి
కానీ హిందూ పరిషత్ సంఘాలు, ఇటు బీజేపీకి సంబంధించిన కొంతమంది నాయకులు కావచ్చు స్పందించారు. అసలు అన్య మతస్థులు తిరుమలకు రావడానికి వీల్లేదు, అందరూ అడ్డుకోవాలి, లడ్డు కల్తీ కలిపిన వాళ్ళు రావద్దు అని చెప్పి వాళ్ళు కూడా చెప్పేశారు. సో మరి ఏంటి మీ అన్న జగన్మోహన్ రెడ్డి గారు మరి డిక్లరేషన్ రేపు ఇస్తారా ఇవ్వరా, ఏం చెప్తారు?
ఈడు ఎప్పుడు ఇయ్యం కదా, తిరుమలకి ఎన్నిసార్లు పోయినాం మేము, ఏ రోజైనా సరే ఇచ్చినామా? మరి ఈరోజు కొత్తగా ఎందుకు ఇచ్చాము? రేపు రాత్రికి చేరుకుంటాడు ఖచ్చితంగా తిరుమలకు. శనివారం రోజు ఉదయాన్నే స్వామివారిని దర్శించుకుంటాడు. తలనీలాలు ఇచ్చాడా ఇవ్వడా అని చెప్పి కూడా అన్నారు. మీరు ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది, ఎందుకంటే భక్తులందరినీ నమ్మియాలి కదా స్వామికి. ఇదే ఈ మాదిరి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా భక్తి ఉండాది అని చెప్పి కొడాలి నాని కూడా నిన్న ప్రెస్ మీట్లో కూడా అన్నాడు. మరి రేపు తలనీలాలు ఇచ్చేటువంటి ప్రయత్నంలోనే ఉండాడనేది నాకు వచ్చినటువంటి సమాచారం. మరి ఇచ్చాడా ఇవ్వడా అనేది మనం చూడాల.
అంటే డిక్లరేషన్ ఇవ్వకుండా తలనీలాలు ఎట్లా ఇస్తారు?
కింద కొట్టుకొని పోతాడేమో, ఎవరికైనా తెలుసో.
అసలు డిక్లరేషన్ ఇవ్వకపోతే పైకే రానివ్వము అని చెప్పి ఇటు హిందూ పరిషత్ సంఘాలు, మఠాధిపతులు, పీఠాధిపతులు కూడా ఎదురు తిరుగుతున్న పరిస్థితి. అసలు మీరు తిరుమల వరకు వెళ్ళే
మరి 5 సంవత్సరాలు ఎన్నిసార్లు పోయినమ్మా? 5 సంవత్సరాలు మేము ఇచ్చినామా? డిక్లరేషన్ ఇచ్చినామా? 5 సంవత్సరాల్లో మేమేమో పోతానే ఉన్నాం, వచ్చానే ఉన్నాం కదా. మరి ఈరోజు కొత్తగా ఎందుకు ఇచ్చాము? ఎవరు పోలా?
అంటే 5 సంవత్సరాల నుంచి మీ పార్టీ అధికారంలో ఉంది, ఇప్పుడు అధికారంలో లేదు కదా.
అవు ఇప్పుడుగా మరి ఇప్పుడు క్రైస్తవులు ఎవరు పోలేదా? మేము 5 సంవత్సరాల పాటు అధికారంలో ఉన్నప్పుడు ఎంతమంది పోయినారు?
ఎవరు పెట్టినారు డిక్లరేషన్ మీద సంతకము?
అసలు డిక్లరేషన్ పైన ఒక చట్టమే ఉందని తెలుసా మీకు? అసలు ప్రతి అన్య మతస్థుడు కంపల్సరీ డిక్లరేషన్ ఇవ్వాలి అని చెప్పి ఒక చట్టం ఉంది.
మీకుంటుందేమో, మీకుంటుంది, మాకుండదు. మేము సుప్రీంలం కదా, మేము రాజారెడ్డి రాజ్యాంగము, మాకు అవన్నీ అడ్డం, మాకు ఎవడు కూడా ఎదురు రాకూడదు.
ఏంటి పరిస్థితి ఎంత దూరం వచ్చాక కూడా మీరు రాజారెడ్డి రాజ్యాంగం నడిపించాలనే ఆలోచన ఉందా మీకు?
అంతే, అట్నే నడిపిస్తాము, అట్నే ముందుకు పోతాము. ఏమవుతుంది బయట ఏమన్నా మేము చేసినటువంటి తప్పులు ఉన్నాయి కదా, సిట్టు వేసి విచారణ చేయండి. ఎన్ని సిట్లు వేసుకుంటారు వేసుకోండి, తప్పు చేస్తుంటే లోపలేయండి. మా అన్న సింహం పులే, దేనికి భయపడ్డావు? 16 నెలలు జైల్లో ఉన్నాము, కొత్తగా ఏమవుతుంది? పోతే మళ్ళా కూడా ఒక 16 నెలలు పోతాము, ఉంటాం, వస్తాము, ఏమవుతుంది?
మరి మీరు దేనికి భయపడినప్పుడు సిట్ ఎందుకు, సిబిఐ కావాలి, సిట్టింగ్ జడ్జి కావాలని మాట్లాడుతున్నారు. మరి మీ పార్టీకి సంబంధించిన చాలా మంది కూడా బయటకు వచ్చి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడుతున్నారు. అంటే ఎక్కడా కూడా దీన్ని తప్పించుకునే ప్రయత్నమే కానీ క్లారిటీగా ఒక్కరు కూడా సమాధానం చెప్పట్లేదు. అండ్ మేము నెయ్యిలో కల్తీ కలపలేదు అని కూడా చెప్పట్లేదు.
మాకు క్లారిటీ ఉంటే కదా, మాకు క్లారిటీ ఉంటే కదా, మాకు క్లారిటీ ఉంటే కదా మేము క్లారిటీగా మాట్లాడేదానికి.
మరి మీరు తప్పు చేశారని ఒప్పుకుంటున్నారా?
మాకే లేదు క్లారిటీ ఏడా, మళ్ళీ మీకేం క్లారిటీ ఇచ్చాము, జనానికి ఏం క్లారిటీ ఇచ్చాము? ఏదో ఉన్నామంటే ఉన్నాము, మాకు తెలిసి జరిగినాయా, మాకు మాకు ఏమి తెలియకపోయా? గతంలో జరిగింది, జరిగినాయంటే మచ్చుగా జరిగినాయి. మీకు తెలిసింది ఏంది? మీకు తెలిసింది కొండ మీద జరిగినటువంటి నెయ్యి, ఆ కొండ మీద వేసినటువంటి యాలకలు అయితేనేమి మచ్చుగా జరిగినాయి, అన్నప్రసాదాల్లో కూడా జరిగినాయి కదా. మరి
అయితే మరి ఈ 5 సంవత్సరాల్లో కూడా ఆంధ్రప్రదేశ్లో జరిగిన దేవాలయాలపై దాడులు కావచ్చు, రథాల ధ్వంసం కావచ్చు, అలాగే ఇప్పుడు కల్తీ లడ్డు కావచ్చు, ఆస్తులు కావచ్చు, ఇవన్నీ కూడా మీరు 5 సంవత్సరాలు చేశారని ఒప్పుకుంటున్నారా?
ఆ రోజు నేను చెప్తా నా మాట ఒక్క నిమిషం. ఇప్పుడు మేము అధికారంలో ఉన్నప్పుడు హిందూ దేవాలయాల మీద ఏ విధంగా దాడులు జరిగినాయి, ఆ దాడులు జరిగినప్పుడు ఏ రోజైనా సరే జగనన్న బయటకు వచ్చి మాట్లాడినాడా? ఇదే కొడాలి నాని ఈరోజు పెద్ద ప్రగల్భాలు పలుకుతున్నాడు. ఆ రోజు ఏమన్నాడు? ఆంజనేయ స్వామి చెయ్యి పోతే, ఆంజనేయ స్వామి చెయ్యి ఇరిగిపోతే ఆంజనేయ స్వామికి వచ్చిన నష్టం లేదు అని చెప్పి అన్నాడు. అంటే అధికారంలో ఉన్నాము, మమ్మల్ని ఏం చేస్తారులే అనేటువంటి దీంట్లో నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఏమంటాడు, జగన్మోహన్ రెడ్డి కూడా ఈరోజు స్వామికి తలనీలాలు ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాడని చెప్పినాడు.
మీరే అంటున్నారు ఈ 5 సంవత్సరాల్లో దాడులు జరిగినప్పుడు ఎప్పుడు కూడా మీ జగనన్న వచ్చి మాట్లాడలేదు అని చెప్పి.
రాడు.
మరి ఎప్పుడు రాని అతను ఇప్పుడు వచ్చి నేను chandrababu గారు భక్తుల మనోభావాలను దెబ్బతీసినందుకు నేను ప్రాయశ్చిత్తంగా వెళ్తున్నానని చెప్పి ప్రజల్లోకి వస్తే నమ్మే అవకాశం ఉంటుందంటారా? మరి
సరే, ఇప్పుడు మా జగనన్న అంత నీతిగా జాతిగా కరెక్ట్గా కన్నా ఉంటే గన రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి సూపరు, జగన్మోహన్ రెడ్డి మంచోడు రా, జగన్మోహన్ రెడ్డి చాలా మంచి పనులు చేశాడు అని చెప్పి కానీ అనుకోవాలా అంటే జగనన్న కోనేరులో మునిగి చేతిలో కర్పూరం వెలిగించుకొని ప్రమాణం చేయాలడ.
ఆల్రెడీ కరుణాకర్ రెడ్డి గారు అలాంటి హైడ్రామానే చేసి కేసులు పెట్టించుకున్నారు, రాజకీయాలు మాట్లాడనని చెప్పి. రేపు మీ జగన్మోహన్ రెడ్డి అన్న పరిస్థితి కూడా ఇంతే అంటారా?
రాజకీయాలు మాట్లాడకూడదని నేను మళ్ళా చెప్తున్నా. ఆయన తిరుమలలో మా పార్టీకి సంబంధించిన, మా ycp పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు కానీ శాసనసభ్యులు కానీ ఏ విధంగా మాట్లాడినారనేది ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. మా వీధుల్లోనే ప్రెస్ మీట్ పెట్టి రకరకాలుగా మాట్లాడినారు. రకరకాలుగా మాట్లాడినటువంటి వ్యక్తులు ఈరోజు ఇప్పుడు పెద్ద పెద్ద ముదురు మాటలు మాట్లాడుతున్నారు. దానికి ఏం చేస్తావు? ఎంత ముదురు మాటలు మాట్లాడుతున్నారు ఈరోజు. ఆర్కే రోజా ఉండదు, ఏ విధంగా ప్రెస్ మీట్లు పెట్టి కొండ మీద నుంచి ఏ విధంగా బూతులు మాట్లాడేది? కొండ మీద పోయినప్పుడు సోమవారం దర్శనం చేసుకొని రావాలి నువ్వు. నీకు మిగతా దాంతో నీకేం పనిగా? అడిగిపోయింది రాజకీయాలు చేసేది. కొండ మీదకి దేనికి పోయినావు నువ్వు? స్వామి మీద భక్తితో పోయినావు కాదు, టికెట్లు అమ్ముకునేదానికి పోయినావు.
అంటే ఇంకొక మాట కూడా వినిపిస్తుంది, మీ జగనన్న రేపు తిరుపతి తిరుమల వెళ్ళడానికి కూడా ఒక వ్యూహం ఉంది, ఎలాగూ పార్టీకి జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయింది కాబట్టి కనీసం కూటమి ప్రభుత్వాన్నైనా బదనాం చేయాలి, లా అండ్ ఆర్డర్ సమస్య సృష్టించాలి, వచ్చే కంపెనీలను ఆంధ్రప్రదేశ్కి రాకుండా చేయాలన్న ఆలోచన కూడా ఉంది అని చెప్పి అంటున్నారు. మీరేం చెప్తారు దాని గురించి?
ఇప్పుడు ప్రజలందరూ కూటమి ప్రభుత్వం బాగా పనిచేస్తుంది అని అనుకున్నారు అనుకో, కూటమి ప్రభుత్వం బాగా పనిచేస్తుంది అని అనుకున్నారు అనుకో, మరి మేము ఎందుకుంటాం కాముగా? మేము ఏదో ఒకటి చేస్తాం కదా, దాన్ని ఏదో ఒకటి చేసి దాన్ని ఓ అమ్మా ఏమీ చేయలేదురా ఇల్లు, ఈ మాదిరి లా అండ్ ఆర్డర్ని అంతా ఇది చేసినారు అది చేసినారు అని చెప్పి అనుకునేట్టుగా మా ప్రయత్నం మాకుంటుంది, మేము చేస్తాము.
రేపు మరి మీరు జగనన్న వెళ్ళే టైంలో ఇప్పటికే రాష్ట్రం అంతా కూడా బగ్గుమంటుంది, హిందువులందరూ కూడా బగ్గుమంటున్నారు, నేను ఇందాక చెప్పినట్టు బీజేపీ నాయకులు స్పందిస్తున్నారు, ఆల్రెడీ అక్కడ కొంతమంది పీఠాధిపతులు దీక్షకు కూడా కూర్చున్నారు. సో అసలు మీరు తిరుపతి దాకా కూడా వెళ్ళగలను అని అనుకుంటున్నారా?
చూద్దాం, రేపే కదా, రేపు నైట్కి చేరుకుంటాడు కదా, చేరుకుంటాడా చేరుకోడా అనేది కూడా చూద్దాం, ఏ ఇబ్బంది ఏముండదా.
సో అండ్ పార్టీ నుంచి చాలామంది కూడా కార్యకర్తలు నాయకులు వెళ్ళిపోతున్నారు, ఈ అంశం తర్వాత చాలామంది వెళ్ళిపోతున్నారు. సో ఇంకా పార్టీ పూర్తిగా కూడా తుడిచిపెట్టుకుపోతుంది కాబట్టి దీన్ని ఎలాగైనా మనం సేవ్ చేసుకోవాలి, అసలు ప్రజలు కూడా ఈ లడ్డు అంశం మీద బాగా వేడిగా ఉన్నారు, దీన్ని కూడా డైవర్ట్ చేయాలి అన్న ఉద్దేశంతోనే రేపు తిరుమల యాత్ర, అంటే అటెన్షన్ గ్రాబ్ చేసేందుకే రేపు తిరుమల యాత్ర జగన్మోహన్ రెడ్డి పెట్టుకున్నారు అంటున్నారు. మీరేం చెప్తారు దానికి?
అవును, ఇప్పుడు ప్రజల్లో అందరూ ఏమనుకుంటున్నారు, ప్రజలే కాదు దేశంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఏమనుకుంటున్నారు, స్వామివారి లడ్డు తిన్న వాళ్ళు 2019 నుంచి 2024 వరకు స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకున్న వాళ్ళు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ఇటువంటి లుచ్చా పనులు చేశాడని అనుకుంటున్నారు కదా. ఇప్పుడు ఇదంతా స్ప్రెడ్ అయిపోయింది, మాకు నెగిటివ్ వచ్చింది, మేము దాంట్లో నుంచి బయటపడాలా? ఎట్ట బయటపడాలా? ఏదో ఒకటి ఒక డ్రామా చేయాలా. రోజాని పంపించాం ముందు వర్కౌట్ కాల, అమ్మని రాంబాబుని పంపించాం వర్కౌట్ కాల, పేరు నాని కొడాలి నాని వల్లభనేని వంశీని పంపించాం నిన్న వర్కౌట్ కాల, మా వాడే రంగంలో దిగినాడు. ఇంకెవరు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టేవాళ్ళు లేడు ధైర్యంగా. మా అన్న దగ్గర పనిచేసినటువంటి మంత్రులు కూడా జారుకుంటున్నారు, ఎమ్మెల్యేలు పోతున్నారు. ఎవడు పోయినా కూడా కుక్క అయినా పోయినా ఎవరైనా పోనీలే, జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ఉండే కుక్క పోయినా కూడా నేను జగన్ అన్న కాడనే ఉంటాను.
ఈ 5 ఏళ్ళు అడ్డగోలుకు దోచుకున్నారు, మీకు కనీసం ఒక్కసారి కూడా అనిపించలేదా దేవుడు కూడా అతీతం కాదా మీకు, దేవుడి జోడికి ఎందుకు వెళ్ళాలి అని కూడా కొంచెం?
అది నాకు బాధే, నాకు బాధే, నాకు బాధ. ఎందుకంటే ఇప్పుడు ఎర్రచందనం తోలినాము, మైనింగ్లు చేసాము, ఇసుక అక్రమంగా తోలినాము, ఇది పేదల నుంచి ఏ విధంగా లాక్కోవాలనో చెత్త పన్ను వేసి కూడా లాగినాము. ప్రతి ఒక్కటి అవినీతి అక్రమాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మన ఆంధ్ర రాష్ట్రాన్ని చేశాము ఈ 5 ఏళ్ళలో. దేవుడి కాడికి పోవటం తప్పు అనేది నాకు తెలుసు. దేవుడిని అడ్డం పెట్టుకొని వ్యాపారం చేయకూడదు, దేవుడికి భయపడాలా అనేది నాది. అంటే మా అన్న మతం వేరు కదా, మా అన్న క్రిస్టియన్ కదా, హిందూ ధర్మ సాంప్రదాయాలు ఆయనకేమో తెలుసు, హిందూ ధర్మ సాంప్రదాయాలు ఆయనకేం తెలుసు, అందుకని చెప్పి ఆయన ఇష్ట ప్రకారం ఆయన చేశాడు. ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి ఆయన మతం వేరు, కరుణాకర్ రెడ్డి అదే కథే, ముగ్గురు బైబిల్ పట్టుకొని తిరిగే వాళ్ళే. ఈ బైబిల్ పట్టుకొని తిరిగే వాళ్ళందరూ కూడా పెద్ద పెద్ద ఇదైతే
సో మీరే చెప్తున్నారు వైవి సుబ్బారెడ్డి వీళ్ళందరూ బైబిల్ పట్టుకొని తిరుగుతారు.
అయితే వైవి సుబ్బారెడ్డి పెళ్ళాం బైబిల్ పట్టుకొని తిరగలా?
సో ఆవిడైతే ఇంకా గోవింద నామాలనే మార్చేశారనుకోండి, ఇంకా అదొక పద్ధతి.
మరి భూమన కరుణాకర్ రెడ్డి కూతురు పెళ్లి ఏ విధంగా జరిగింది తెలుసు నీకా?
సో బైబిల్ పట్టుకొని తిరిగే అతనికి మీరు చైర్మన్ పదవి ఎట్లా ఇచ్చారు? అండ్ ఇదే వైవి సుబ్బారెడ్డి అసలు డిక్లరేషన్కి ఒక చట్టం ఉందని కూడా తెలిసి కూడా డిక్లరేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు అని ఒకప్పుడు ఎట్లా ప్రకటించారు? అదే వైవి సుబ్బారెడ్డి మళ్ళీ డిక్లరేషన్ ఇవ్వాలి అని చెప్పి ఎట్లా మాట్లాడుతున్నారు? అసలు మీ ఉద్దేశం ఏంటి? ఇన్ని రకాల మాటలు మార్చటాలు, గోవింద నామాలు మార్చటాలు, అసలు ఏమనుకుంటున్నారు? అసలు వైవి సుబ్బారెడ్డిని చైర్మన్గా చేయడం ఎంతవరకు కరెక్ట్ అని మీకు అనిపించింది? ఇప్పుడు వచ్చి
సనాతన ధర్మం గురించి తెలిసే ఈ మాటలు మాట్లాడరు, ఈ పనులు చేయరు. పాయింట్ నెంబర్ 1, హిందూ సాంప్రదాయాలు తెలియదు, సనాతన ధర్మం తెలియదు, ఇంకా నీ ఇష్ట ప్రకారం నువ్వేమైనా చేసివి. 151 స్థానాలు ఇచ్చినారు, మమ్మల్ని కూడా ఆపేది అనేది లక్ష్యంగా పెట్టుకొని ముందుకు పోయినాడు అన్న. ఈరోజు ప్రజల్లోకి వచ్చితే రేపు తిరుమలలో రాళ్ళు వేస్తారో తెలియదు, చెప్పులు వేస్తారో తెలియదు, ఏం వేస్తారో తెలియదు, చూడాలా. రబ్బర్ చెప్పులు వేస్తారా, లెదర్ చెప్పులు వేస్తారా? రబ్బర్ చెప్పులు అయితే వేస్తారనుకుంటున్నా, లెదర్ అయితే వేయరు, ఎందుకంటే అవి డబ్బులు ఎక్కువ కదా, రేట్ ఎక్కువ.
pawan kalyan గారు ప్రాయశ్చిత్త దీక్షకు దిగితే ఆయన హేళన చేశారు. chandrababu గారు చేసిన తప్పుకి ఒక నిమిషం, chandrababu గారు చేసిన తప్పుకి pawan kalyan ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారని చెప్పి ఆయన అన్నారు.
జగనన్న ఏ రోజైనా
మీరు తప్పు చేశారు కాబట్టి మీరే చేస్తున్నారన్న, మరి మీరు ఇప్పుడు ఎందుకు చేస్తున్నారంటే ఏం చెప్తారు?
ఏమన్నా అడిగి కనుక్కో ఉంటాడు ఎవరినన్నా, పెద్ద పెద్ద సిద్ధాంతుల్ని, పీఠాధిపతుల్ని, వీళ్ళందరినీ కూడా అడిగి కనుక్కో ఉంటాడు. ఇదేంది పరిస్థితి అంటే నువ్వు కూడా పోయి క్షమాపణ కొర్రా స్వామికి అడిగి పోయి అని చెప్తే అందుకు పోతాడేమో. నీకు తెలుసా, నాకు తెలుసా? అది కథ జరుగుతూ ఉన్నది. ఇప్పుడు గతంలో మా అన్న క్రిస్టియన్గా ఉన్నాడు, హిందువుగా మార్చాడు. ఎవరు మార్చింది? ఏం పేర్రా ఆయన పేరా? స్వరూపానంద స్వామి, వైజాగ్ ఆయన. ఈ బుద్ధ ఆయన ఏం యాడ నిద్రపోతాడు? ఆయన యాడ నిద్రపోతాడమ్మా? బయటకు వచ్చి మాట్లాడవచ్చు కదా. స్వామివారితో వ్యాపారం చేసినోడు ఎవడు బాగుపడేట్టు చరిత్రలో లేదు. నువ్వు మాడవీధుల్లో కార్లు వేసుకొని మా ycp జెండాలు కట్టుకొని తిరుగుతావా?
స్వామివారి మాడవీధుల్లో తిరుగుతారు మీరు. ఏమైంది ఈరోజు? మధ్యలో 5 తీసాడు, ఆయనకుండే 3 నామాల్లో ఆయన ఒక నామం పెట్టుకొని 2 నామాలు మనకు పెట్టాడు. ఈసారి మనం మళ్ళీ ఇదే కంటిన్యూ అయితే కన్నా ఆ ఉండే నామం కూడా మనకే పెట్టి 3 నామాలు పెడతాడు.
గత ఎన్నికల్లో మీరు 151 సీట్లు సంపాదించారు, మొన్న 11 పడిపోయి. ఇదే చరిత్రాంశం అనుకుంటే ఇప్పుడు ఈ కల్తీ లడ్డు అంశం ఏదైతే ఉందో, ఈ తిరుమల తిరుపతి లడ్డు అంశంకి ముందు ycp తర్వాత ycp అన్నట్టు అసలు మీ పార్టీ తుడిచిపెట్టుకుపోతుంది అని చెప్తున్నారు. మీరేం చెప్తారు?
తుడిచిపెట్టుకొని పోతాదో లేదంటే అసలు లేకంటా పోతాదో ఎవడికి తెలుసా? చూడాలంగా 2 రోజులు. నేను ఏమైనా కూడా మీరు ఎన్నైనా మాట్లాడుకోండి, నేను ఒకటే చెప్తున్నా, ఖచ్చితంగా అన్నమల్ల ఇప్పుడు కాడు 2039 పైనైనా ముఖ్యమంత్రి అయితే అవుతాడు. నేను ఆ రోజు దాకా నా ఈ పోరాటం అయితే కొనసాగించానే ఉంటానని మీకు గట్టిగా చెప్తా ఉంటాను.
అండ్ మీరు ఇందాక ఒక మాట అన్నారు, ఈ ఈఓ ఎవరైతే ఉన్నారో టీటీడీ ఈఓ ధర్మారెడ్డి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. మీ జగనన్నను హిందువుగా మార్చినటువంటి స్వరూపానంద స్వామి కూడా కనిపించట్లేదు.
బ్లాక్ మెయిల్ ఇస్తాను, బ్లాక్ అండ్ వైట్ చేస్తాడు, బ్లాక్ అండ్ వైట్.
మొదటగా ఆయన వచ్చి స్పందించాల్సిన అవసరం లేదంట. అసలు ధర్మారెడ్డి ఎక్కడికి వెళ్ళారంటే ఏం చెప్తారు మీరు?
యాడిపోయాడు నా జోబులో ఉన్నాడమ్మా, నాకేం తెలుసు ఆడిపోయాడో. అందరూ పోయినారు ఆడిపోయే వాళ్ళాడా. ఇప్పుడు ధర్మారెడ్డిని తీసుకొచ్చి కూర్చొని పెడితే అన్ని గడ్డకు వస్తాయి కదా. భూమన కరుణాకర్ రెడ్డిని ఒక పక్క, వైవి సుబ్బారెడ్డిని ఒక పక్క, నడిమిద్దల ధర్మారెడ్డిని కూర్చొని పెట్టాలా. కూర్చొని పెట్టి ఒక సిట్ వేసారంటే యాడి నుంచి వచ్చింది?
సీటు వద్దంటున్నారు కదా మీరు.
మేము అదే చెప్పేది, భయంగా మేము తప్పు చేసి నా కొడుకులు ఏమంటారు, నిజాయితీగా నిక్కర్సుగా ఉండేవాడు దేనికి భయపడ్డు, దేనికి దడసడు. దడసాల్సిన పని ఏముండదు. వాస్తవాలు చెప్పు బయటికి, ఎందుకు నువ్వు భయపడేది? నువ్వు తప్పు చేసుంటేనే నీకు ఆ భయం ఉంటుంది, నువ్వు తప్పు చేయనప్పుడు నీకు భయం ఎందుకు?
అండ్ ఫైనల్గా 28వ తారీఖు ఏదైతే ఉందో అది మీ వైఎస్ఆర్సీపీ పార్టీకి, మీ జగనన్నకు ఒక చరిత్రలో లిఖించదగ్గ రోజు కాబోతుంది. ఎందుకు అంటే ఆయన దేవుడితో పెట్టుకున్నారు. అసలు డిక్లరేషన్ సంగతి ఎట్లా ఉన్నా అసలు ముందు నేను హిందువునా క్రిస్టియన్నా అని ఆ రోజు ఆయన ఏదో ఒకటి చెప్పాలి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. సో మీరేం చెప్తారు దాన్ని?
చూద్దాం ఏం చెప్తాడు, చూద్దాం. రేపు ఇలా ఎల్లుండే కదా, ఒక రోజే కదా ఉండేది. చూద్దాం ఆయన ఏం మాట్లాడతాడో మళ్ళా కూడా మనం ఒక ఇంటర్వ్యూ చేద్దాం.
Right, thank you sir.
Thank you.